ధర్మాది ఆచార్య. వర్తమానే సర్వోదాయ తులసి.
నేర్పాలి, వాడు ఎక్కడైనా బతుకుతాడు. మాట్లాడటం రావాలి, మాట్లాడటం రాకపోతే కష్టం. మరి ఎట్ట పడితే అట్ట మాట్లాడకూడదు. సూర్యోదయంలో సూర్యాస్తమయంలో నిద్రపోయే ఇళ్లలో లక్ష్మి ఉండదు. చిరిగిన వస్త్రాలు కూడా తొడుక్కోకూడదట. దానివల్ల బట్టలు మనం చాలా మంది ఫ్యాషన్ అయింది ఈ మధ్య, చిరిగిన మొత్తం చిరుగులే ఉంటున్నాయి. అది అలక్ష్మి, సంపదలు ఉండవు. పిల్లలు కూడా చూడండి, తల మీద చేయి పెట్టుకుంటాడు, వద్దురా బాబు అంటే ఎవరైనా గోళ్ళు కొరుక్కుంటారు, కాళ్ళు కొరుక్కుంటారు, పెద్దలు చెప్పరు, టీచర్లు చెప్తే పెట్టుకుంటారు. ఎవడైనా కొన్ని మనకి కర్మలు దారుణమయ్యేదాన్ని తగిలించుకోవడం అంటారు. అవి తెలుసుకోవాలి ఎక్కడ చోట, ఎందుకంటే లక్ష్మి ఎక్కడ లక్ష్మి ఉంటుంది, ఎక్కడ ఉండదు అనమాట. మరి అందుకే ఏనుగులతో అభిషేకించే లక్ష్మిని ప్రార్థిస్తే సీతాచార్య వారు చెబుతాడు, అష్టైశ్వర్యాలు వస్తాయట. నీవు కలవాడు కలవాడు లేనవాడు నీవు లేనివాడు, కమలనైనా పద్మముల వంటి కన్నులు కలిగిన దానా, నీవెక్కడుంటే అక్కడ సరసం, డబ్బులుంటాయి, లేకపోతే నీరసము. డబ్బే కదా అన్నిటికీ. పైసా మే పరమాత్మ హై, ధనం మూలం. ప్రత్యక్షమైతే మరి నీకేం వరం కావాలంటే నువ్వు నా కూతురుగా పుట్టమ్మా, నేను తప్పు చేశానంటాడు. అందుకని ఆయన కూతురుగా పుడుతుంది. అందుకే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. పౌర్ణమి ముందు వచ్చేది, కుదరకపోతే ఏ వారం చేసుకోవచ్చు. అందుకే భృగువంశం, భృగువారము అంటారు లక్ష్మీ వరాన్ని ఆయన తపస్సు చేసి వరము అంటే వరము చేత పుట్టింది కాబట్టి వరలక్ష్మి అయింది. వరం ఇచ్చింది ఆయనకి, నీ కూతురుగా పుడతాను, వరం చేత పుట్టింది కాబట్టి వరలక్ష్మి అయింది. మరి శివుడు గొప్ప వ్రతం ఏది, పరమ పావనమైన అని వ్రతం పార్వతీదేవి అడిగితే వరలక్ష్మి వ్రతాన్ని గురించి చెబుతాడు. పార్వతి ఈ వ్రతాన్ని ఆచరించి నవరత్న ఖచ్చితమైనటువంటి లంకా నగరాన్ని పొందింది. అలాగే దేవదానవుల అమృతం కోసం పాల కడలు చిలికినప్పుడు అమ్మవారు అవతరించారని చెప్తారు. అందుకే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలాగే భృగు మహర్షి తపస్సుకు మెచ్చి ఆమె కూతురుగా పుట్టింది ఈ వారమే. మరి విక్రమాదిత్యుడు తన రాజ్యాన్ని పొందింది కూడా ఈ వారమే. అందుకని ఖచ్చితంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చే ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించాలని చెప్పి వ్రతరత్నాకరం అనేటువంటిది చెబుతారు. ఇంకా ఈ గొప్ప కథ ఏంటంటే, మగధ దేశంలో కుండినం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె చాలా భక్తురాలు, మంచి స్త్రీ, ఉత్తమ ఇల్లాలు. ఒకరోజు ఆమె కల్లో లక్ష్మీదేవి కనిపించి, అమ్మా నువ్వు శ్రావణ మాసం వ్రతం చేసుకొని నీకు అష్టైశ్వర్యాలు ఇస్తానని చెప్పి చెబుతుంది. ఆమె లేచి కల్లోనే ఆమె లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థలాయ కల్లో నమస్కారం చేసి తనకు వచ్చిన కళను గురించి అత్తమామలు చెబితే, భర్తకు చెబితే వాళ్ళు వ్రతం చేసుకోమన్నారు. ఆమె ఆ వ్రతాన్ని అద్భుతంగా చేసుకుంది. ఊళ్ళో వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిసి వ్రతం చేసుకుంటే ఆమె ఖచ్చితంగా దర్భలు పెట్టి, ఆ పోగులు పెట్టి, పటం పెట్టుకొని, బియ్యం పెట్టుకొని భక్తితో శ్రద్ధలతో వ్రతం చేసుకొని ప్రదక్షిణాలు చేయగానే 3 ప్రదక్షిణలకి బంగారు గజ్జలు, హస్తకంకణాలు, సర్వాభరణాలు లభించాయి. అడగకుండానే ఒక అష్టైశ్వర్యం ఇచ్చింది కాబట్టి ఆ ఆకాంక్షే వరలక్ష్మి వ్రతంగా మారిందని చెప్పి, ధన కనక వస్తు వాహనాలు ఇచ్చిందని చెప్పి, ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేస్తారో, వింటారో, అక్షింతలు మీదేసుకుంటారో వాళ్ళకు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పాయి. అలాంటి చంద్రుని తోబుట్టువు పార్వతీగిని సుతుల్పునాడుతోడి తామరలయందు ఉండరాదు జగములు మన్నించు ఇల్లాలు భాసుర సందేములు వాపు తల్లి సిరియిత్తు నిత్య కళ్యాణము. మహావిష్ణువు పట్టపురాణి, పుణ్యముల పుట్ట, సంపదల గని, చంద్రుడికి తోబుట్టువు, సరస్వతి పార్వతితో ఆడుతుంది, తామరలలో ఉండేటువంటి గొప్ప వ్యక్తి. ఆమెను తలుచుకుంటే దరిద్రం కూడా దగ్గరికి రాదు. అటువంటి లక్ష్మీదేవి మనందరికీ శుభాలు ఇవ్వాలని చెప్పి ఇటువంటి మరి ఈ మాసంలో మహిళలు ఒకళ్ళింటికి ఒకళ్ళు తిట్టడం వల్ల సామాజిక అనుబంధాలు పెరుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని ఆధ్యాత్మిక విషయాలే.
అందరూ సైలెంట్గా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా వీరాలి గారు ఒక నిమిషం. ఎవరు కూడా హడావుడి పడకండి, హడావుడి పడవద్దు. అందరికీ అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు అందరికీ ఇవ్వాలని మేము చూస్తున్నాం. ముందర 5, 5:30, 6 గంటలకు వచ్చిన వారు ఉన్నారు. అందువల్ల వాళ్ళకి టోకెన్ ఇచ్చాం. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఎవరి సీట్లో వాళ్ళే కూర్చోండి, మేమే మీ దగ్గరికి వస్తాం.
ఆ శక్తి భగవంతుడు వారికి ఇచ్చారు. అందుకని వారికి ఇప్పుడు ఆధ్యాత్మిక తరంగిణి మేళ్లచెరువు ఫౌండేషన్ తరఫున వారికి సన్మానం చేస్తారు. వారి గురించి చెప్పడానికి మాటలు లేవు, డిక్షనరీలో లేవు. అంత చక్కటి ఉపన్యాసకులు. ముందుగా మహిళా మాత అందరూ కూడా దాదాపు గంటన్నర సమయంలో కూర్చొని వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, ఎందుకంటే చెప్పేవాడు కన్నా వినేవాడు గొప్ప అని చెప్పి
ఇక్కడికి ఇచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారాలు. ఇందాక ఒక మాట చెప్పాడు ఆంజనేయులు గారు, ప్రతి సంవత్సరం నరసింహారావు గారు ఆర్డర్ ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడానికి మేము ముందుకు వస్తామంటే ప్రతి శ్రావణ మాసమే కాదు, మీకు ఎప్పుడు కావాలన్నా కానీ 10 రోజుల ముందు మా దగ్గర బుక్ చేసుకోండి, ఏ కార్యక్రమం అయినా పెట్టుకోండి, నా వంతు నేను సహాయం చేస్తూ మీ అందరికీ ఆనందపరిచేట్టుగా నేను ఉపయోగపడతాను. అదే నా విన్నపము. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో మనందరము ఎంతో ఆనందంగా ఉంటూ అన్ని సంసారాలు సుఖ సంతోషాలతో పెద్దవారు చెప్పిన మాటలతోటి మనం ఏకీభవిస్తూ వారి మాటల్ని మనం ఆచరణలో పెట్టుకొని మన కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను.
వారిని సత్కారం చేస్తుందిగా మరొక అందరికీ నమస్కారాలు చెప్తూ మహిళలందరూ కూర్చోవాలి. మీ దగ్గరికే అన్ని ద్రవ్యాలు వస్తాయి,
అందరికీ ఉంటాయి. టోకెన్ వచ్చిన వాళ్ళకి కాదు, మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఉంది. ముందర టోకెన్ వాళ్ళకి
మాకు అవకాశం రోజు చేస్తామని చెప్పేసి ఆలోచన. దాని గురించి మీరు ఎవరు లేచినా కానీ ఆపేస్తాం, దాని గురించి మొహమాటం లేదు. దయచేసి ఇక్కడ ఉన్న అన్నట్టుగా నా దృష్టికి వచ్చింది. ఓపెన్గా చెబితే దాని బాధ ఏందనేది మీరు అందరూ అర్థం చేసుకుంటారు. ఎవరు వారు మనసులో పెట్టుకుంటే తెలియదు బయటికి. కాబట్టి మీరు ఏ ఒక్క పొరపాటు.
చతుర్దశాయాం పర్యంతం అమావాస్యాం ఆశ్లేష నక్షత్రే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణే మంగళ విశేష విశిష్టాయౌ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః దేవచిత్రగోత్రోభవస్య వెంకటరామకోటి సురానాం దేశ్య ధర్మపత్ని లక్ష్మీనాం దేశ్య సకుటుంబానాం బుధనుకుల గోత్రోభవస్య రాధాకృష్ణమూర్తినాం దేశ్య ధర్మపత్ని భారతీనాం దేశ్య సకుటుంబానాం జమదగ్ని గోత్రోభవస్య తులసీరావు నాం దేశ్య ధర్మపత్ని కాశీబాయి నాం.